నమస్తే, welcome to Bharat Spice channel. ఇవాళ అయితే నేను అంతా మొత్తం గ్రోసరీస్ చూపిస్తున్నానండి. కొద్ది రోజులు సరిపడా మాకైతే అన్నీ ఒకేసారి తెచ్చేసుకున్నాం అనమాట. షాప్లోకి వెళ్ళేసి ఇవన్నీ వచ్చేసి మినపప్పులు తెచ్చేసుకున్నాము. ఇవి మినపప్పు అనమాట. ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా ఒక మినపప్పు అండి ఇవన్నీ. ఇవి వచ్చేసి పెసలు, మనం పెసర దోశలు చేసుకుంటాం కదా, పెసలు అనమాట. ఇవన్నీ అవే. ఇది వచ్చేసి మీకు ఐడియా ఉందా, మసూర్ దాల్ అంటారు కదా, మనం మిక్చర్స్లో వేసుకుంటాము. ఇది ట్రై చేద్దామని తీసుకొచ్చాను. నిజంగా ఎప్పుడు కొనలేదు నేనైతే. ఇది మసూర్ దాల్, ఇది తీసుకున్నాను. పోతే ఇదేమో బ్రౌన్ రైస్. బ్రౌన్ రైస్ మీకు ఐడియా ఉంటుంది కదా, ఆరోగ్యానికి మంచిది కదా, అందుకే ఇవి తీసుకున్నాను అనమాట. ఫోర్ నాలుగు డబ్బాలు ఇవి, నాలుగు డబ్బాలు తీసుకున్నాం ఇవి. పోతే పిల్లల కోసం ఇక నూడిల్స్, ఇవి నూడిల్స్ వచ్చేసి ఒక నాలుగు ప్యాకెట్లు ఇవి ఇవి తీసుకున్నాము. ఇవి Korean hot and spicy Korean veg, ఇది ఇది కూడా నూడిల్సే కదా, అవే తీసుకున్నాను అనమాట. ఇవి ఇది కూడా ఒక రకం, అదొక రకం. ఇవేమో రైస్ ప్యాకెట్స్, ఇవేమో రైస్, ఇదేమో గ్రీన్ టీ అండి. గ్రీన్ టీ బాగానే తాగుతాను నేనైతే, ఇది తీసుకున్నాను గ్రీన్ టీ. ఇదేమో టీ లవర్స్, మేమైతే ఎక్కువ ఒకసారి సరిపడా తెచ్చేసుకున్నాను అనమాట. ఎక్కువ బాగా తాగుతాను టీ అయితే. నేను వీడియో కూడా చేశాను. ఇదేమో ఇక బూస్ట్ ఏంటి కాంప్లాన్ ఇది. ఇదేమో హార్లిక్స్ అండి పిల్లల కోసం. ఇదైతే నేను తీసుకున్నాను కానీ అమూల్ వాళ్ళది. ఇది ఫస్ట్ టైం అనమాట తీసుకోవడం, పాలలో మిక్స్ చేసుకునేదే. నిజంగా ఇంతకుముందు ఎప్పుడూ ట్రై చేయలేదు, అందుకే తీసుకున్నాను చూద్దామనేసి. శనగపిండి ఇంకా అవసరానికి సరిపడే శనగపిండి తీసుకున్నాను. పచ్చని పప్పు అయితే బోల్డ్ అని చేసుకోవచ్చు కదా మనం రెసిపీస్. ఇదేమో గోధుమ పిండి, పిల్లలకేమో చిప్స్ ప్యాకెట్స్ అండి ఇవి. ఇది శనగపిండి, ఇది శనగపిండి తీసుకున్నాము. బాగానే మనం పకోడీలు గికోడీలు చేసుకోవడానికి. ఇకపోతే ఇది ఇంకా పిల్లల కోసం చాక్లెట్ చకోడీల ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇదేమో అటుకులు తిన్ పోహా అండి, ఇది ఇది తీసుకున్నాను.
ఇవన్నీ ఇంకా చిప్స్ ప్యాకెట్ చెప్పాను కదా, పిల్లల కోసం తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి బెల్లం అండి. బెల్లం అయితే బాగా వాడతాం అనమాట. ఒక్కోసారి మేము టీలల్లో కూడా వాడతాం, టీలోకి పిల్లలకి పాలల్లో కూడా ఈ ప్యాకెట్స్ అన్నీ బెల్లం అనమాట. చిరుతిళ్ళు బాగానే చేస్తూ ఉంటాం, సజ్జబూర్లని హల్వా చేసుకోవడానికి అన్నిటి చాలా వాడతామండి బెల్లం అయితే. అసలు ఎందుకు ఒక్కోసారి అయితే చాలా రోజుల పాటు మేము టీలోకి బెల్లమే వాడామన్నమాట, చక్కెర బదులుగా. కొంచెం ఫస్ట్ కొంచెం కష్టం వేసినా తర్వాత అలవాటు అయిపోయింది అనమాట. ఇదన్నమాట మేము చేసినటువంటి shopping. ఇది ఊరికే అలా తీసాను అనమాట, ఒక చిన్న వీడియో. Thank you.